కలగడం, అలాగే గొడవలు అవుతూ ఉండడం, ఒకలంటే ఒకరికి పొంతం లేకపోవడం, ఇవన్నిటి కారణం కాలసర్పదోషం, బ్రాహ్మణ శాపం, ఋషి శాపం, పితృశాపాలు ఉండడం వల్ల ఇలాగా మనలో మనకి ఒకలంటే ఒకరికి పొత్తు కలవకుండా ఏమవుతుందంటే ఇళ్లల్లో గొడవలు అయిపోతూ ఉంటాయి. అస్తమానం ఎక్కడో బయట నుండి ఎక్కడి నుండో నరఘోష తగలదు, మన ఇంట్లోదే మనకి ఎలా ఏడిపిస్తూ ఉంటుంది. ఇలాంటి దోషాలన్నీ పోవాలంటే ఎవరు చేయాలి? సర్పానికి పూజ చేయాలి. సర్పాలకు అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వల్లీదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దేవసేనాదేవి. కాబట్టి అలాగా ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల సర్పదోషాలు, కుటుంబ కలహాలు, అలు మొదల మధ్య అన్యోన్య దాంపత్యం కలుగుతుందని, అలాగే ఈ ఆలస్య వివాహాలు, ఆలస్య సంతానాలు లేకుండా కుటుంబ వృద్ధి కలగడానికి సుబ్రహ్మణ్య స్వామి చాలా చేకు ప్రధానం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అంగారకుడికి అధిష్టాన దేవత. అంగారకుడు అంటే కుజుడికి అధిష్టాన దేవత. ఈ కుజగ్రహ ఈ కుజగ్రహం అనుగ్రహం లేకపోవడం వల్ల ఏమిటంటే కుజారిష్టేదు సంప్రాప్తే కుజ పూజాంచగారయేద్ కుతధ్యానం ప్రవక్ష్యామి రుణ రణ రోగపీడోపశాంతయే అన్నారు. ఏమిటి? కుజుడు అను అంగారకుడు అనుగ్రహం లేకపోవడం వల్ల కుజదోషం ఉందండి. కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేసుకోవాలంటారు. తర్వాత రుణము కలుగుతుంది, అంటే అప్పులు చేయవలసి వస్తుంది ఎక్కువ, తీరనటువంటి అప్పులు తీరిపో అయిపోతూ ఉంటాయి. రుణం, రణం, మనం ఏం మాట్లాడినా సరే గొడవ అవుతూ ఉంటుంది. రణం, రోగపీడోపశాంతయే, తెలియనటువంటి రోగాలు కలుగుతూ ఉంటాయి.
శుక్రవారం చేశారంటే
అలా కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైతే ప్రతి మంగళవారము ఇలా కృష్ణపక్షంలో వచ్చినటువంటి షష్ఠి రోజు అర్చన చేసుకుంటారో, షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం అయినటువంటి కృత్తికా నక్షత్రం రోజు, అలాగే మంగళవారాల్లో అర్చన చేసుకుంటారో వారికి సుఖమైనటువంటి జీవిత జీవిత సౌఖ్యం కలుగుతుంది, జీవన సౌఖ్యం కలుగుతుంది.
వచ్చేసింది.
జీవనంలో స్థిరత్వాన్ని ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇస్తాడు.
అలాగే ఆదివారం కూడా.
అలాగే కాబట్టి అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వచ్చేటప్పుడు సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు చక్కగా కట్టుకుని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జయ గురుదత్త. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః.